మనందరం ఎన్నో దెయ్యం కథలు వింటూ ఉంటాం కదండి. కాని కొన్ని కథలు మాత్రం మనల్ని వదిలిపెట్టవు. అలాంటి ఒక కథే ముగింపులేని రహదారిలోని అర్ధరాత్రి ప్రయాణికురాలు. ఈరోజు మనం ఈ కథ లోతుల్లోకి వెళ్ళి అసలు భయాన్ని, ఉత్కంఠను ఎలా పుట్టిస్తారో విడమర్చి చూద్దాం. పదండి మరి, ఈ ప్రయాణం మొదలుపెడదాం.
కథ మొదలయ్యేదే ఈ ఒక్క పదంతో, అర్ధరాత్రి. చూశారా? ఈ ఒక్క మాట చాలు మనసులో చెప్పలేని ఒక రకమైన భయాన్ని రేకెత్తడానికి.
మొదటి భాగం, ఒంటరి ప్రయాణం. అంటే కథకు కావలసిన రంగం ఇక్కడే సిద్ధమవుతుందన్నమాట. భయానికి పునాది ఇక్కడే పడుతోంది. రచయిత ఇక్కడ వాతావరణాన్ని ఎంత అద్భుతంగా వాడుకున్నారో చూడండి. గుసగుసలాడుతున్న గాలి, ఆకాశాన్ని చీల్చే మెరుపులు, అడవి మధ్యలో ఒంటరి దారి, నెమ్మదిగా వెళ్తున్న ఆ పాత బస్సు, ఇవన్నీ కలిపి ఒక నిస్సహాయమైన పరిస్థితిని క్రియేట్ చేస్తున్నాయి. ఏదో ప్రమాదం జరగబోతోందని చెప్పకనే చెబుతున్నాయి.
ఇక మన కథానాయకుడు రాములు పాపం ఒంటరిగా ఉన్నాడు. అతని కళ్లల్లో నిద్రలేదు, కాని భయం స్పష్టంగా కనిపిస్తోంది. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే భయంతో అలసటతో ఉన్నవాళ్లు చాలా బలహీనంగా ఉంటారు. వాళ్ల బలహీనతే కథకు బలం.
ఇక రెండవ భాగం, ఆగని అడుగులు. కథ అసలు మలుపు తీసుకునేది ఇక్కడే. ఇక్కడనుంచే అసలు మిస్టరీ మొదలవుతుంది. ఒక్కసారిగా అప్పటిదాకా ఉన్న నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ హెడ్లైట్ల వెలుగులో ఒక అమ్మాయి ప్రత్యక్షమైంది. అస్సలు ఊహించని సంఘటన ఇది. ఇక్కడ్నుంచే రాములు గుండెల్లో రైళ్లు పరిగెత్తటం మొదలయ్యింది.
ఇది దెయ్యం కథల్లో వాడే ఒక అద్భుతమైన టెక్నిక్ అండి. చిన్న డీటెయిల్, కాని భయాన్ని పీక్స్కి తీసుకెళ్తుంది. బయట అంత వర్షం పడుతోంది, కాని ఆమె మీద ఒక్క నీటి చుక్క కూడా లేదు. ఏదో తేడాగా ఉందని మనకు వెంటనే అర్థమైపోతుంది కదా.
ఇక ఇప్పుడు అస్సలు నిజం బయటపడింది. రాములు ధైర్యం చేసి ఆమె కళ్లలోకి చూసినప్పుడు తెలిసిన భయంకరమైన నిజం ఇది. ఆమె మనిషి కాదు. ఈ ఒక్క వాక్యం చాలు ఒంట్లో వణుకు పుట్టించడానికి.
ఆమె అలా మాయమవగానే రాములుకు ఒక్క క్షణంపాటు అమ్మయ్యా అనిపించింది. బహుశా ఇదంతా నా భ్రమేమో అనుకుని ఉంటాడు. కాని ఆ ప్రశాంతత ఎంతోసేపు నిలవలేదు.
ఇప్పటిదాకా భయం బస్సు బయట ఉంది, ఇప్పుడు లోపలికొచ్చింది. కంటికి కనిపించకుండా కేవలం శబ్దం, ఆ తడి అడుగుల చప్పుడుతోనే భయాన్ని సృష్టించారు చూడండి. ఆ టప్ టప్ అనే చప్పుడు రాముల గుండె చప్పుడులాగే వినిపిస్తోంది.
భయంతోనే రాములు అద్దంలోకి చూశారు. అంతే, అదే అమ్మాయి. బస్సు చివరి సీట్లో ఉంది. తల ఒక పక్కకు వంగిపోయి కాళ్లు నేలకు తగలకుండా గాలిలో తేలుతున్నాయి. ప్రతి డీటెయిల్ భయాన్ని రెట్టింపు చేస్తోంది. ఇక అతను పూర్తిగా ఇరుక్కుపోయాడు.
ఇక మూడవ భాగం, తీరని పగ.
కథ ఇక్కడే పతాకస్థాయికి చేరుకుంటుంది. అసలా దెయ్యం వెనుకున్న కారణమేంటో బయటపడుతుంది. ఆమె కథ ఇది. ఒకప్పుడు మనిషిగా సహాయం కోసం ఎదుర్చూసి ఎవ్వరూ ఆపకపోవడంతో ప్రాణాలు వదిలిన ఒక అమ్మాయి వ్యధ. ఆమె పగ వెనుక ఇంత పెద్ద విషాదం ఉందన్నమాట. ఇది కేవలం దయ్యం కథ కాదు, ఒక విషాదగాథ. ఆమె గొంతులో మార్పు. కథ చెప్పినప్పుడు ఉన్న దుఃఖం కాస్తా ఇప్పుడు పగగా, కోపంగా మారిపోయింది. ఇది తుఫానుకు ముందు ఉండే నిశ్శబ్దంలాంటిది. అసలు ప్రమాదం ఇప్పుడే మొదలు కాబోతుంది. ఇంకంతే, రాములు చేతుల్లో ఏమీ లేదు. బస్సు తన కంట్రోల్ తప్పిపోయింది. ఆమె పగ ఇప్పుడు రాములు ప్రాణాలను తీస్తోంది. కథ క్లైమాక్స్కొచ్చేసింది. నాలుగవ భాగం, మిగిలిన జాడలు. యాక్సిడెంట్ అయిపోయింది, భయంకరమైన ఘట్టం ముగిసింది. కాని దాని స్థానంలో ఒక పెద్ద మిస్టరీ మిగిలింది.
కథలో అసలైన చిక్కుముడి ఇదే. నిన్న రాత్రి డ్రైవర్ సీట్లో ఉన్న రాములు తెల్లారేసరికి మాయమైపోయాడు. డ్రైవర్ సీటు ఖాళీగా ఉంది. ఏమయ్యాడు? ఎక్కడికి వెళ్ళాడు?
ఇక పోలీసులొచ్చారు. వాళ్లకు కొన్ని ఆధారాలు దొరికాయి. చెట్టుకు గుద్దుకున్న బస్సు, ఖాళీ డ్రైవర్ సీటు, వెనుక సీట్లో తడి పాదముద్రలు. అన్నింటికన్నా ముఖ్యంగా బస్సులోంచి అడవిలోకి వెళ్తున్న ఒకే ఒక్క పాదముద్రల జాడ. రాములేమయ్యాడనే ప్రశ్నకు ఇది సమాధానమివ్వట్లేదు, పైగా మిస్టరీనింకా పెంచుతోంది.
ఇక చివరి భాగం, ముగింపులేని రహదారి. ఈ ముగింపు మనకు ఎలాంటి సమాధానం ఇవ్వదు, కాని కథ యొక్క అసలు సారాంశాన్ని మాత్రం కళ్లకు కడుతుంది.
ఇది కథలోని చివరి, అత్యంత భయంకరమైన దృశ్యం. అడవి లోపల ఆ అమ్మాయి నిలబడుంది. కాని ఈసారి ఒంటరిగా కాదు. ఆమె వెనుక మరికొన్ని నీడలున్నాయి. మనకు వెంటనే అర్థమైపోతుంది, రాములు కూడా ఆ నీడల్లో ఒక్కడిగా కలిసిపోయాడని. అతని ప్రయాణం ముగిసిపోయింది.
ఈ కథ మనకు చెప్పే నీతి ఇదేనేమో. ఇది ఒక రోడ్డు కథ కాదు, ఒక హెచ్చరిక. కొన్ని ప్రయాణాలకు ముగింపు ఉండదు. అలాగే కొన్ని ఆత్మల పగకు కూడా అంతముండదు. కథ ఇక్కడతో ఆగిపోయింది. కాని అది మన మ్యాళ్లలో ఒక ప్రశ్నను వదిలివెళ్ళింది. ఈ అంతులేని రహదారిలో ఆ అమ్మాయితో పాటు ఇంకా ఎంతమంది ప్రయాణిస్తున్నారో? బహుశా ఈ ప్రశ్నకు సమాధానం ఎప్పటికీ దొరకలేమో.